నమస్తే, TV49 న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణంలోని స్థానిక తెరిస్సా కళాశాల నందు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మత సామరస్యం వర్ధిల్లాలి, దేశ సమైక్యత సమగ్రత కోసం పాటుపడాలనే నినాదంతో సదస్సు కార్యక్రమం నిర్వహించారు. ఉగ్రవాదం, మతోన్మాదం అనేవి ఏ ఒక్క కులానికి మతానికి సంబంధించినవి కాదని, వీటిని రూపుమాపడానికి ప్రజలంతా ఐక్యంగా పోరాడాల్సిన అవసరం ఉందని సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ప్రభాకర్ రెడ్డి, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు యేసురత్నం, నరసింహనాయక్, కృషి పండ్ల తోటల సంఘం అధ్యక్షులు మహబూబ్ బాషాలు అన్నారు. ఈ కార్యక్రమంలో వాకిటిపేట కౌలు రైతు సంఘం అధ్యక్షులు అష్రఫ్ అలీ, శ్రీనివాసులు, సిపిఎం పార్టీ సీనియర్ నాయకులు రజాక్, పట్టణ కార్యదర్శి రణధీర్, పట్టణ నాయకులు రామ్ నాయక్, సురేంద్ర, నాగేశ్వరరావు, వీరన్న, కొత్తపల్లి మండల కార్యదర్శి స్వాములు, ఆత్మకూరు మండల నాయకులు వెంకటేశ్వర్లు, మాభాష, సంజీవరాయుడు, దాసు, కిరణ్, పాలశివుడు, తుమ్మలూరు శివకుమార్ పాల్గొన్నారు.
ఎందుకంటే ఒకసారి తీసి పెట్టుకుంటే ఇది.
ఉన్న పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ పెట్టేటప్పుడు మాదొక సెక్యులర్ పార్టీ, చేగువేరా మాకు స్ఫూర్తి, భగత్ సింగ్ మాకు స్ఫూర్తి అన్నారు. తీరా ఇప్పుడు చేగువేరా పోయినాడు, భగత్ సింగ్ పోయినాడు, వీర సావర్కర్ మాకు స్ఫూర్తి అనే కాడికి వచ్చినాడు. దీన్నే ఉత్తర ధ్రువం నుంచి దక్షిణ ధ్రువానికి మారడం అంటే ఇదే. ఆయన కొంతమంది యూట్యూబర్లు ఆయన ప్రశ్నిస్తున్నారు, ఎవరు విమర్శించే పనిలే నిన్ను, నీ ఉపన్యాసాలు నీకే విమర్శ అని చెప్పేసి చెప్తున్నారు. ఆ మధ్య హిందీ భాష యొక్క పెత్తనాన్ని గురించి, కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్రానికి చేస్తున్న అన్యాయం గురించి 2019కి ముందు చాలా తీవ్రంగా పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నించారు. అదే పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు 2024 తర్వాత పూర్తి భిన్నంగా, దానికి పూర్తి రివర్స్లో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నారు. మనిషి ఒకడే, ఒక 5 ఏళ్లకు ముందు, 5 ఏళ్ల తర్వాత పూర్తి భిన్నమైనటువంటి ఎట్లా సాధ్యమవుతుంది అనేది కొంతమంది వేసే ప్రశ్న. ఇంకా దేశంలో గడిచిన 10 ఏళ్ల కాలంలో అంటే బీజేపీ నరేంద్ర మోడీ కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక తీవ్రమైన ప్రయత్నం బీజేపీకి సంబంధించిన భావజాలం ఉండే రకరకాల సంస్థలు, అది ఆర్ఎస్ఎస్ పేరు మీద, బజరంగ్ దళ్ పేరు మీద, విశ్వ హిందూ పరిషత్ పేరు మీద అనేక రూపాల్లో, అయితే ఒకటి రెండు కాదు, అనేక వందల సంస్థలు ఈరోజు మన దేశంలో ఒక భావజాలాన్ని ప్రచారం చేసే పనిలో ఉన్నాయి.
ఇది ప్రమాదకరం అని చెప్పి సిపిఎం పార్టీ భావిస్తుంది. ఎందుకని ప్రమాదకరం? భారత్ ఒక భావన బ్రిటిష్ వారి రాకముందు లేదు. బ్రిటిష్ పాలనకు ముందు మన దేశం, మేమంతా భారతీయులం, మాది భారతదేశం అనే ఒక స్ఫూర్తి దేశమంతా లేదు. దేశంలో అనేక రకాల పాలన సాగించిన రకరకాల వాళ్ళు ఉన్నారు. ఇంకొక మాట చెప్పాలంటే మొఘళ్ళ కాలంలో దేశమంతా ఒక రాజకీయ, లేదా అశోకుడి కాలంలో దేశమంతా ఒక రాజకీయ, భారతదేశం అంతా ఒక దేశం అనే ఒక పరిపాలన సాగింది. కానీ ఆ మధ్యలో కూడా చాలా సంవత్సరాలు, వందల సంవత్సరాలు భారతదేశం భిన్నమైన పాలకుల, భిన్నమైన వివిధ ప్రాంతీయ రాజ్యాలుగా లేదా జమీన్లుగా రాజ్యం సాగింది. మన వరకే మనం తీసుకుంటే విజయనగర పరిపాలన కింద చాలా కాలం మనం ఉన్నాం. విజయనగర రాజులు మనల్ని పరిపాలించారు. శ్రీకృష్ణదేవరాయలు మనందరికీ తెలుసు. అట్లా హైదరాబాద్ నైజాం నవాబు హైదరాబాద్ ప్రాంతం అంతా మొదట మనది కూడా, మన ప్రాంతం కూడా హైదరాబాద్ నవాబు కింద ఉంది. అయితే బ్రిటిష్ వాళ్ళు నైజాం నవాబు కుదిరిన ఒప్పందంలో భాగంగా మన రాయలసీమ ప్రాంతం, ఆంధ్ర ప్రాంతం బ్రిటిష్ వాడి పాలన కిందకు వచ్చింది. హైదరాబాద్ నిజాం నవాబు పాలన కొనసాగింది. అట్లే కర్ణాటకలో టిప్పు సుల్తాన్ భారతదేశం.